ప్రస్తుతం మనతోటి senior journalist, political analyst CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. ఒక ప్రధానమైన అంశం మీద డిస్కస్ చేసేద్దాం. Hello sir.
Hello.
Yes sir, అయితే ఇప్పుడు గతంలో ఉన్న రేషన్ వెహికల్స్, సో ప్రజెంట్ వాటి సిచ్యువేషన్ ఏంటంటే ఏమని చెప్తారు సార్?
ఇప్పుడు వాటన్నిటిని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రద్దు చేసేసింది.
అవును.
ఆ వెహికల్స్ అవసరం లేదనుకుంది. అలాగే ఆ వెహికల్స్ని కొనుగోలు చేసినటువంటి వాళ్ళ సేవలకు కూడా అవసరం లేదనుకుంది.
ఓకే.
సో దాంతో దాదాపు 10,000 కోట్ల రూపాయలు మిగిలిందని అంచనా వేస్తున్నారు ఓవరాల్గా 5 సంవత్సరాల్లో.
అవును.
అయితే ఇక్కడ ఆ వెహికల్స్ను కొనుగోలు చేసినటువంటి వాళ్ళు మాకు లబ్ధి లేదు, మేము ఎలా బతకాలి, మేము ఎలా ఈఎంఐలు కట్టాలి ఆ వెహికల్స్ సంబంధించి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. అయితే రీసెంట్గా నేను సోషల్ మీడియాలో చూసాను ఒక ఫోటో.
ఓకే.
దాన్ని ఈ అన్న క్యాంటీన్స్ ఉన్నాయి కదా, అన్న క్యాంటీన్స్ లాగా మార్చేసినట్టు కొన్ని వెహికల్స్ కనిపించాయి నాకు సోషల్ మీడియాలో.
ఓకే.
ఇప్పుడు డొక్కా సీతమ్మ అన్నదానం అని పేరు పెట్టి స్టిక్కరింగ్ చేసి డొక్కా సీతమ్మ అన్నదానం అని చెప్పి దానికి వాటిని ఉపయోగిస్తున్నారు.
ఎస్.
నాకు తెలిసి కర్నూలులో ఏదో పెట్టినట్టున్నారు, కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. మొత్తం ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రాష్ట్రంలో కనిపించట్లేదు, కానీ కొన్ని కొన్ని చోట్ల ఈ వెహికల్స్ని దానికి ఉపయోగిస్తున్నారు అనేది వినిపిస్తుంది.
ఓకే.
బహుశా ఆ యాంగిల్లో ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంచుకున్నట్టున్నారు. డొక్కా సీతమ్మ పేరు పెట్టి డొక్కా సీతమ్మ అన్నదానం అని చెప్పేసి ఆ వెహికల్స్ని మరి వాళ్ళకి రెవెన్యూ ఏంటి అనేది మరి వాళ్ళు అన్నదానానికి అయితే ఉపయోగిస్తున్నారు. మరి దాన్ని వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఇస్తారా, గవర్నమెంట్ వైపు నుంచి ఏమైనా రీఎంబర్స్మెంట్ ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు.
ఓకే.
బట్ ఒక ఐడియా మాత్రం బాగుంది. ఆ వెహికల్స్ని ఇప్పుడు ఇంతకుముందు బియ్యం తీసుకెళ్ళేవాళ్ళు, ఆ వెహికల్స్లో బియ్యం తీసుకెళ్ళి రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి బియ్యం ఇచ్చేవాళ్ళు.
Yes. Yes.
ఒకవేళ రేషన్ కార్డులో ఉన్నటువంటి బియ్యం తీసుకోకపోతే కనుక వాళ్ళకి ఏదో అమౌంట్ ఇచ్చేసి ఈ బియ్యాన్ని ఉంచుకొని మళ్ళీ ఈ బియ్యం మొత్తాన్ని తీసుకెళ్ళి డీలర్కి ఇచ్చేవాళ్ళు. డీలర్ తీసుకెళ్ళి అక్కడ ఉండేటువంటి కొంచెం బ్లాక్ మేరర్స్కి ఇచ్చేవాళ్ళు, అంటే ఈ మాఫియాకి ఇచ్చేవాళ్ళు, బియ్యం మాఫియాకి.
Okay.
ఆ బియ్యం మాఫియా ఆఫ్రికా కంట్రీస్కి సరఫరా చేసేది.
Okay sir, అయితే ఇప్పుడు అసలుకి అలా రేషన్ ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వటం వల్ల అసలు ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఇప్పుడు దానివల్ల ఉపయోగం లేదనే కదా తీసేసింది ప్రభుత్వం.
ఎస్. అయితే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, సో ఇంటింటికి వస్తే ఇస్తేనే బెటర్ అన్నట్లుగా థింక్ చేస్తున్నారు. అసలు అంటే ఉపయోగాలు అసలు ఉన్నాయి అనుకోవచ్చు సార్ దానివల్ల?
ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇచ్చినా లేకపోతే డీలర్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా, ఇప్పుడు ఆల్రెడీ ఇంటికి వెళ్ళి ఏమంటున్నారు కదా, ఒకవేళ వెళ్ళలేనటువంటి వాళ్ళు, డీలర్ షాప్కి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పి చెప్పారు, ఆ వెసులుబాటు కూడా కల్పించారుగా.
ఏం చెప్తారు మీరు? ఓకే.
కాకపోతే దానికంటే కూడా వీళ్ళు డీలర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవటం అనేది ఇంతకుముందు వాళ్ళు వచ్చినందువల్ల ఉపయోగం ఏంటి? వస్తారు, వచ్చిన తర్వాత ఆ వెహికల్ ఎక్కడో ఆపుకుంటారు, ఆ గ్రామంలోనే ఆపుకుంటారు ఎక్కడో,
ఎస్.
అక్కడికి వెళ్ళాలి వీళ్ళందరూ, వాళ్ళేమి ఇంటింటికి ఏమో రారు, అక్కడికి వెళ్ళాలి.
అవును.
లేదంటే 4 బజార్లు ఉన్నాయనుకోండి, ఈ 4 బజార్లో 4 చోట్ల తిరుగుతాడు, ఇస్తారు.
ఎస్.
ఇప్పుడు గ్రామం ఉంటే కనుక ఆ డీలర్ ఆ గ్రామంలోనే ఉంటాడు కదా, ఆ గ్రామానికి వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. ఇప్పుడు కావాల్సిందే అప్పుడు తీసుకొచ్చుకుంటారు.
ఎస్.
సో దానికి బయోమెట్రిక్ సిస్టమ్ ఇవన్నీ పెట్టారు ఇప్పుడు.
అవును.
అంతకుముందు అలా లేదు కదా, వీళ్ళే బియ్యం వాళ్ళ దగ్గర నుంచి 10 రూపాయలు ఇచ్చేసి బియ్యం ఇవ్వకుండా వీళ్ళే బ్లాక్ చేసేవాళ్ళు, మాఫియాకు అందజేసేవాళ్ళు అనేది కదా వాళ్ళ మీద ఉండేటువంటి ఆరోపణలు.
ఎస్.
కొంతమంది, అందరు కాకపోయినా కొంతమంది. సో అందుకే వాళ్ళు తీసేశారు. ఇప్పుడు వాళ్ళు మాకు ఏంటి, మాకు ప్రత్యామ్నాయం ఏంటి అని అంటున్నారు. యాక్చువల్గా వాళ్ళు సబ్సిడీ మీద ఆ వెహికల్స్ తీసిచ్చారు.
ఓకే.
సో ఈఎంఐలు కట్టుకుంటారు, కట్టకపోతే గవర్నమెంట్ ఏదైనా రియంబర్స్మెంట్ ఇస్తుంది, ఇచ్చే ఆలోచన కూడా చేస్తుంది, అంతగా నష్టపోతారు అనుకుంటే. బట్ వాళ్ళ దగ్గర వెహికల్స్ అయితే ఉన్నాయిగా, సబ్సిడీ పరంగా వెహికల్స్ అయితే వాళ్ళకు ఉంటాయి.
ఎస్.
అయితే ఆ వెహికల్స్ని ఇప్పుడు యాక్చువల్గా మిగతా వాడుకోవచ్చు, ఇది ఇతరత్ర అవసరాలకు వాడుకోవచ్చు వాటిని. ఇప్పుడు మనం గూడ్స్ తీసుకెళ్ళడానికి వీటన్నిటికి వాడుకోవచ్చు.
ఎస్. అవును. లగేజ్‌కి.
వాటి స్ట్రక్చర్ కూడా అలానే ఉంది కదా.
Yes sir.
So కొంతమంది అలా వాడుకుంటున్నారు. ఇప్పుడు నాకు లేటెస్ట్గా ఏంటంటే ఈ అన్నదానానికి ఉపయోగిస్తున్నారు. అంటే తీసుకెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ సెంటర్లో పెట్టేస్తారు, అన్నదానానికి పెట్టేస్తారు. దాని నుంచి గవర్నమెంట్ నుంచి ఏదో కొంత అమౌంట్ వస్తుంది, రాకుండా ఉండదుగా.
ఎస్. అవును సార్.
సో వీళ్ళు దానికి ఉపయోగిస్తున్నట్టు ఇప్పుడు డొక్కా సీతమ్మ అన్నదాన మొబైల్ క్యాంటీన్స్గా వీటిని ఉపయోగిస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇది మంచి ఐడియానే. అయితే వీటన్నీ ఏదో ఒక ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తున్నారు. కానీ కాకపోతే నాకు అర్థం కాని ఏంటంటే రిషికొండ ఉంది కదా, రిషికొండ అనేది దాదాపు 600 కోట్ల రూపాయలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. అది అత్యాధునికమైనటువంటి వసతులు సౌకర్యాలతోటి నిర్మించారు.
ఎస్.
ఋషికొండని తొలిచేసి, మొత్తం కొండనే తొలిచేసి నిర్మించినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి విలాసవంతమైనటువంటి భవనం.
ఎస్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర అయింది. ఇప్పటి వరకు దాన్ని ఏం చేయాలి అనేది వాళ్ళు ఆలోచించట్లా.
ఇప్పుడు అక్కడ పెట్టిన మనీ అంతా ప్రజాధనమే కదా సార్. ఇప్పుడు అన్ని కోట్లు అక్కడ నిజంగా ఇప్పుడు అక్కడ పెట్టిన మనీ అంతా ఇప్పుడు వృధాగా అయిపోయినట్టే కదా.
మొత్తం అంతే కదా, ప్రజాధనమే కదా, మొత్తం ప్రజాధనమే. ప్లస్ దాని నిర్వహణకి మళ్ళీ కోటి రూపాయలు పైన అవుతుందంట నెలకి నిర్వహణకి, దాదాపు 60 సంవత్సరానికి, నెలకి కాదు కానీ సంవత్సరానికి కోటి రూపాయలు పైన అవుతుందంట నిర్వహణకి.
ఎస్. ఇప్పటికి. ఓకే.
ఇప్పుడు హౌస్ కీపింగ్ వాళ్ళకి ఇవ్వాలి కదా. అప్పుడు అంత పెద్ద భవనాన్ని నీకు క్లీన్ చేయాలంటే కనీసం నెలకు 10 లక్షలు అవుతుందిగా, 5, 10 అవుతుంది, కాకుండా ఉండదు.
ఎస్. ఎస్.
అది మెయింటైన్ చేయకపోతే మళ్ళీ అది పాడుపడిపోతుంది కదా.
అవును సార్.
ఇప్పుడు అసలు దాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు ఈ గవర్నమెంట్ అనేది అసలు చాలా చర్చ జరుగుతుంది బయట. ఇప్పుడు సరే ఈ వెహికల్స్ని డొక్కా సీతమ్మ అన్నదానం కింద ఉపయోగించుకుంటున్నారు, అలాంటి ఐడియా ఏదో ఒకటి చేయొచ్చు కదా దాన్ని.
Yes sir.
ఇప్పుడు దాన్ని ఏదన్నా హోటల్కి ఇవ్వడమా, లేకపోతే ఇంకోట ఇంకోట ఇంకోట
ఇప్పుడు అంత పైన అక్కడ దేనికి ఉపయోగపడిద్ది అంటే అసలుకి మనం ఏమన్నా డిస్కస్ చేయొచ్చా?
ఏముంది, స్టార్ హోటల్స్కి ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు తాజ్ వాళ్ళకి, తాజ్ గ్రూప్కో లేకపోతే వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళని తీసుకుంటారు లీజ్కి. లేదు సాఫ్ట్వేర్ కంపెనీకి ఇవ్వడానికి లేదు, అక్కడ కొంచెం టూరిస్ట్ ప్లేస్ కదా, టూరిజం దానికి ఏదైనా ఉపయోగించుకోవచ్చు.
ఎస్.
అసలు ఏమీ లేకుండా 600 కోట్ల రూపాయలు ఒక భవనాన్ని ఖాళీగా పెడితే ప్రజలు నష్టపోతున్నా, దాని నుంచి ఇన్కమ్ కూడా లేదు కదా.
ఎస్. అవును.
ఇన్కమ్ లేకపోగా మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టాలి కదా.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే, నాకు ఇటీవల కలిసిన వాళ్ళు కొంతమంది జనరల్గా ఎప్పుడైనా కలిసినప్పుడు కొంచెం ఓపెన్గానే మాట్లాడతారు సెటైర్గా, అన్న మేము కట్టించుకుంది మేమే గృహప్రవేశం చేస్తామన్నా అంటున్నారు.
అవునా?
మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, ఈ గవర్నమెంటు దాన్ని ఏమి చేయలేదన్నా, అప్పుడు దాకా చేయలేదు, కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి నేరుగా అక్కడి నుంచి మళ్ళీ పరిపాలన చేస్తాడు, అందుకే కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా ఇవ్వట్లేదు అమరావతికి. అమరావతి గెజిట్ ఇవ్వలేదు ఇంతవరకు. అమరావతి రాజధాని అంటున్నారు, రాజధాని కానీ గవర్నమెంట్ గుర్తించాలి కదా, కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి కదా.
ఓకే.
ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తూ గెజిట్ ఇవ్వాల. ఓవరాల్గా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు కూడా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కూడా చెప్తున్నారు.
ఓకే.
కానీ రాష్ట్రపతి ఆమోద ముద్రతోటి నీకు గెజిట్ రావాలి కదా, కానీ ఇంతవరకు గెజిట్ రాలా. దీన్ని గుర్తు చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. గుర్తు చేసే వాళ్ళు ఏమంటున్నారు, రిషికొండని ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమీ చేయదు, అట్నే ఉంచుతుంది.
Yes.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ఆయన వైజాగ్లో రిషికొండ మీద దిగి అక్కడి నుంచి పరిపాలన చేస్తాడు. ఒకసారి దాంట్లో దిగిన తర్వాత ఇక ఆయన పర్మనెంట్ సీఎం అంట వాళ్ళు చెప్పడం. అంటే వాళ్ళు చెప్పి ఇంకొకటి కూడా యాడ్ చేశాడు అతను, నాకు చెప్పిన అతను నా కొలీగేలే.
ఓకే.
ఏమంటాడంటే, అన్న ఎలక్షన్ ముందు కనుక వైజాగ్లో కనుక ఆ రిషికొండలో దిగినట్టయితే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది, కానీ ఈయన తొందరగా అక్కడికి వెళ్ళలేదు, వెళ్ళి కనుక అక్కడికైనా దిగినట్టయితే వాస్తవంతో మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చిండేవాడు అని చెప్తున్నాడు.
అవును. ఓకే.
అది అలా చెప్తుంటే నాకు విచిత్రంగా ఉంది. అంటే విచిత్రమే ఉంది. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా నీకు అక్కడ ఏదో దాన్ని ఉపయోగించుకోవచ్చు కదా, ఉపయోగించుకోకపోతే మరి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే అంటారు.
Yes sir.
YSR Congress party వాళ్ళు నాతోటి అదే అంటున్నారు, అదే చాలా అద్భుతమైన వాస్తు, జగన్మోహన్ రెడ్డి కోసమే తయారు చేసిన వాస్తు, కాబట్టి ఈ గవర్నమెంట్ ఏం చేయలేదు అని అంటున్నారు.
Okay.
So కాబట్టి ఈ వెహికల్స్ని డొక్కా సీతమ్మ అన్నదాన మొబైల్ వాహనాలుగా మార్చినట్టు దాన్ని కూడా ఏదోటి చేస్తే ఒక ఐడియాతోటి ఏదన్నా చేస్తే బెటరు. లేదంటే ఇప్పుడు 1.5 year అవుతుంది కొత్త గవర్నమెంట్ వచ్చి. ఈ 1.5 year నుంచి దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటే ఎలా సమాధానం చెప్పాలి కదా పబ్లిక్కి.
Yes. Yes sir.
ఏదో దానికి యూటిలైజ్ చేసుకోవచ్చు కదా, యూటిలైజ్ చేయాలి, చేయకపోతే విమర్శలు వస్తాయి గవర్నమెంట్ మీద. లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇలాంటి ప్రచారం తీసుకెళ్తారు. మళ్ళీ వైజాగ్లో మళ్ళీ మేము పరిపాలన చేస్తాం, నెక్స్ట్ మేము ఎలక్షన్కి వస్తాం, ఆ భవనం నుంచే ప్రచారం పరిపాలన చేస్తాం అని చెప్తున్నారు వాళ్ళే కొంతమంది.
Yes sir. Okay sir. Thank you.